కూటమి ప్రభుత్వం అతి త్వరలో క్యాబినెట్లోకి ఒక వ్యక్తిని తీసుకోబోతుంది. బహుశా ఆ వ్యక్తి ఎమ్మెల్సీ నాగబాబు గారు అవ్వచ్చు, లేదా ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు అవ్వచ్చు. వీళ్ళిద్దరిలో ఒకరు కన్ఫామ్గా మినిస్టర్ పదవి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక 6 మంత్ నుంచి జనసేన పార్టీ నుంచి నాగబాబు గారికి మినిస్టర్ పదవి ఉందని చెప్పి కొంచెం చర్చ జరుగుతుంది. అదేవిధంగా సీనియర్ పార్టీ నాయకుడు, ఎమ్మెల్యే, అనేకసార్లు గెలిచిన వ్యక్తి బుచ్చయ్య చౌదరి గారికి మినిస్టర్ పదవి ఉండి అతని వయసుని గౌరవించి ఆయన పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. అలాంటి వ్యక్తికి ఈరోజు మినిస్టర్ పదవి దక్కపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి కొంతమంది టీడీపీ నేతలు చెప్పడం జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం వీలైనంత తొందరగా వీళ్ళిద్దరిలో ఒకరికి మినిస్టర్ పదవి ఇచ్చే అవకాశం ఉంది. అయితే నాకు తెలిసి 100% నాగబాబు గారికి అయితే మినిస్టర్ పదవి ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పవన్ గారు ఉన్నారు. మళ్ళీ మినిస్టర్ పదవి నాగబాబు గారు కానీ ఇస్తే కుటుంబ పాలన నడుస్తుంది, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులకే బాగా మంచి మంచి పదవులు దక్కుతుంది అని చెప్పి ప్రతిపక్ష నేతలు నోరెత్తి గలమిప్పి మాట్లాడతారు. కాబట్టి నాగబాబు గారికి ఇవ్వరు. ఇంకెవరు, బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. బుచ్చయ్య చౌదరి గారికి మినిస్టర్ పదవి కానీ ఇస్తే ఆయన ఏం లేదండి, ఆ పదవి వచ్చిన వెంటనే ఆయన బొడ్లో కావచ్చు, వెనక నడిపినవచ్చు, ఎక్కడన్నా సరే అరికాలో లేదా తొడలో ఏడన్నా కానీ ఆయన ఒక కత్తి పట్టుకొని తిరుగుతాడండి. దాంట్లో స్పష్టంగా చెప్తున్నా, కత్తి, ఆ కత్తి ఆయన ఎవరినైనా నరుగుతాడు. ఇంకా అవతల ఉన్న వ్యక్తులు వాళ్ళు అతనికంటే చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే ఆ కత్తి తీసుకొని నరికేస్తాడు ఆయన. ఇంకా ఎందుకంటే ఆయన ఇప్పుడు మినిస్టర్ పదవి రాకముందే ఆయన నోటి నుంచి వచ్చే పదాలు కానీ మనం చూస్తుంటే బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క వ్యక్తి నాయకుడైనా లీడర్ అయినా ఎవరైనా సరే, ఎమ్మెల్యే అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, ఎవడైనా కానీ వాళ్ళ నోటి నుంచి అలాంటి పదాలు రావు. కానీ ఈరోజు కేవలం బుచ్చయ్య చౌదరి గారి నోటి నుంచి అలాంటి పదాలు వస్తుందంటే కూటమి ప్రభుత్వం ఆయనకి ఏదో ఒకటి ఆశ చూపించింది, అది ఒక మినిస్టర్ పదవే. అందుకే బుచ్చయ్య చౌదరి గారు ఈరోజు రెచ్చిపోతున్నాడు విపరీతంగా. సరే రెచ్చిపోని, ఇంకెన్ని రోజులు, మహా అయితే 4 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కూడా లేదు, 3.5 సంవత్సరమే ఉంది కేవలం. ఇక 3.5 సంవత్సరం మన కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు 3.5 సంవత్సరం వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుంటా ఉన్నాం ఎన్నికల్లో జగన్ ఓడిపోయాడు, జగన్ ఓడిపోయాడు, 11 వచ్చినాయి, 11 వచ్చినాయి, సంవత్సరం అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది. ఇక ఈ 3 సంవత్సరాలు అయిపోవడం పెద్ద సమస్య కాదు.
అయితే బుచ్చయ్య చౌదరి గారు వయసులో పెద్దవారు, అలా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన నోటి నుంచి ఆ పదాలు బహుశా రావడం కూడా 100% అది కూటమి ప్రభుత్వం ఆయన ద్వారా చెప్పించడం వల్లే ఈరోజు ఆయన ఒక స్క్రిప్ట్ మాదిరిగా ఆయన మాట్లాడడం జరిగింది. కేవలం ఏం లేదు, అది బుచ్చయ్య చౌదరి కావచ్చు, ఆ కూటమి నేతలు అవ్వచ్చు, లేదా వేరే వాళ్ళన్నా అవ్వచ్చు. ఇక 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరకడం, ఆ ముక్కలు ముక్కలుగా నరికి ఏదన్నా చెరువులో చేపలకో రొయ్యలకో లేదంటే కాకులకో గద్దలకో అదొక ఆహారంలాగా వెయ్యడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దాంట్లో డౌటే లేదు. లేదంటే ఏదో విధంగా అతని మీద కక్ష తీర్చుకోవాలి, అతను చంపితేనే వీళ్ళ కక్ష తీరే విధంగా వీళ్ళందరూ కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు నిజంగా చాలా బాధాకరంగా ఉంది. బుచ్చయ్య చౌదరి గారు వయసులో పెద్దవారు, ఆయన నోటి నుంచి అలాంటి మాటలు విన్నాక నేను చాలా ఆశ్చర్యం గురయ్యా. ఒక ఎగ్జాంపుల్ అండి, జగన్ గారి వయసు ఎంత, బుచ్చయ్య చౌదరి గారి వయసు ఎంత? ఒక ఎగ్జాంపుల్ మనం అనుకుంటే బుచ్చయ్య చౌదరి గారికి జగన్ అనే వ్యక్తి ఒక కొడుకు లాంటి వ్యక్తి జగను. ఎందుకంటే ఆయన వయసుకి ఈయన వయసు తేడా చూసుకుంటే, లేదా ఒక మనవడు అనుకున్నా కూడా ఆశ్చర్యపోవడం లేదు. అలాంటి నోటి నుంచి ఒక కొడుకు లాంటి వ్యక్తిని ఆయన అన్నాడంటే ఎంత కుట్ర జరుగుతుంది ఈరోజు జగన్ గారి మీద, ఆలోచించుకోండి. నాకు తెలిసి 100% నేను చెప్తున్నా ఓపెన్గా, దాంట్లో డౌటే లేదు. రేపు జరిగేది మన రాష్ట్రంలో ఏంటంటే, ఏ రోజైతే ఒక బస్సు దగ్గరికి వెళ్ళి బాబు గారిని అర్ధరాత్రి కొంచెం భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజు అరెస్ట్ చేశారు కదా, అదే విధంగా జగన్ గారు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నాడు, బెంగళూరు వెళ్తున్నాడు, తాడేపల్లి వస్తున్నాడు. తాడేపల్లి వచ్చి ఎక్కడన్నా పార్టీ కార్యక్రమాలు ఉంటే వాటిలో అటెండ్ అవుతున్నాడు. అయితే ఎప్పుడైతే తాడేపల్లిలో ఒక 1 వీక్ ఉంటాడో ఆ టైంలో జగన్ గారి మీద పూర్తిగా నిఘా పెట్టేసి అర్ధరాత్రి ఆ టైంలో జగన్ గారి సెక్యూరిటీ తక్కువ ఉంటుంది, జగన్ గారి దగ్గర ఏ నాయకుడు ఉండడు, కార్యకర్తలు ఉండడు. ఆ టైంలో నేరుగా జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఒక భయభ్రాంతులకు గురి చేసి 100% జగన్ గారిని అరెస్ట్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. అరెస్ట్ చేస్తారు, లేదంటే ఆయన గొంతు నక్కుతారు, ఇంకోటి ఇంకోటి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. మర్డర్ చేసినా కూడా మన ఆశ్చర్యపోవడం లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేది అదుపు తప్పిపోయింది. అది ఎవరి చేతిలో ఉందనేది కూడా మనందరికీ తెలుసు. అయితే ఒకటి నేను ఒక చెట్టు కింద ఉండి చెప్తున్నా, మన వీడియో చూసిన వాళ్ళకి ఒక పూర్తి క్లారిటీ వచ్చేసింది ఈరోజు. ఎందుకంటే ఒక చెట్టు కింద నుండి చెప్తే అది సత్యంగా ఎప్పటికైనా నిజమైంది. జగన్ గారి గొంతు నక్కితే, జగన్ గారిని పూర్తిగా లేకుండా లేపేస్తే దానివల్ల వైఎస్ కుటుంబానికి వచ్చిన నష్టం అయితే ఏం లేదు. ఎందుకంటే జగన్ గారు లేకపోయినా ఉన్న ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో 100% వైసీపీ పార్టీ విజయం సాధించింది. 11 సీట్లు రావడం అనేది పెద్ద గొప్ప కాదు, పెద్ద విజయం కాదు అది. రేపు అదే 11 సీట్లు ఇప్పుడు 11 వచ్చింది కదా, దాని పక్కన ఇంకో ఒకటి పెట్టారనుకో 111 అంటే 111 అయిద్ది. అట్ట కూడా ఆలోచించుకోండి. జగన్ గారిని లేపడం, ముక్కలు ముక్కలు చేయడం, ఓకేనా, ఆయన గొంతు నక్కడం అంటే బహుశా అది ఎవరి వల్ల సాధ్యం కాని పని. ఇక జగన్ గారి గొంతు నక్కాలి, ఆయన ముక్కలు ముక్కలు చేయాలంటే పైనున్న బ్రహ్మ తాతలు ఉన్నారు కదా, వాళ్ళు దిగి రావాలా, మన తాతలు ముత్తాతలు దిగి రావాలా. ఇప్పుడున్న వాళ్ళు ఎవరు కూడా కత్తి పట్టుకున్నంత టైం ఎవడికి లేదు. కత్తి పట్టుకోడు. ఒక మాట నోట్ల నుంచి మాట్లాడాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచించి మాట్లాడుతున్నారు. బహుశా ఈరోజు బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడడం అంటే అదే ఆశ్చర్యంగా ఉంది. మీరందరూ చూడండి, కూటమి ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం రాకముందు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు జగన్ గారి మీద విపరీతంగా రెచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మౌనంగా ఉంటున్నారు. ఎందుకు తెలుసా? టైం బాగాలేక జగన్ గాని వస్తే మన చేతుల్లో వీసాలు, పాస్బుక్లు పట్టుకొని స్పెషల్గా మన నియోజకవర్గం నుంచి హెలికాప్టర్లు విమానాలు వేసుకొని పక్క రాష్ట్రాలు, పక్క దేశాలు వెళ్ళిపోవాలి. ఇంకా దాంట్లో డౌటే లేదు, విదేశాలు వెళ్ళిపోతారు వీళ్ళు ఇంతే. ఇంకా ఏదనుకుంటున్నారు. ఆ రోజు జగన్ గారు చాలా మౌనంగా ఉండి చాలా వరకు సహనంతో చూస్తూ అన్నిటికీ పర్మిషన్లు ఇస్తూ రాజకీయాలు చేశారు. కానీ ఈరోజు ఇదే జగన్ గారికి పర్మిషన్లు లేవు. ఎక్కడ అడుగు పెట్టాలన్నా సరే ఒక స్టేట్మెంట్ తీసుకొని రావాలా. ఏ అన్నా కార్యక్రమం పిలుపు ఇవ్వాలంటే ముందే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. ఆ రోజు ఇవన్నీ లేవు. ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు నేరుగా. కానీ కొన్ని ఆంక్షలు అనేది ఆ రోజు లేవు. ఈరోజు కొన్ని ఆంక్షలు, షరతులు అన్నీ విధించడం జరుగుతుంది. ఎవరైనా సరే జగన్ గారి మీద ఎన్నో అనేక రకాల ప్రయత్నాలు, కుట్రలు చేసినా సరే 100% ఎవరిని కుట్రలు చేసినా వాళ్ళ కుట్రలన్నీ 100% విఫలమవుతాయి, అవి సాధ్యం కావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వెనక కేవలం ఒక 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకోవడమే కానీ 11 మంది ఎమ్మెల్యేలు కదా ఆయన వెనక ఉంది. కొన్ని లక్షల మంది ఆయన వెనక అభిమానులు ఉన్నారు, లక్షల మంది. ఆయన ఈరోజు నేను పలానా సెంటర్కి వస్తానంటే ఆడకు వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు చేరుకుంటున్నారు. ఏం మనకు వాళ్ళకి ఎటువంటి ఆశ చూపకుండా వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు వస్తున్నారు అక్కడికి. ఎందుకు తెలుసా? జగన్ గారి మీద ఉన్న ప్రేమ అలాంటిది. ఈరోజు మనందరూ చూసాం, మొన్న పల్నాడు జిల్లా రావడం, ఆ రోజు వద్దురా బాబు మీ అందరూ పర్మిషన్ లేదు, మీరు ఎవరైనా బయటకు వస్తే మీకు లాఠీ దెబ్బలు పడతాయని చెప్పి ఆ ఊరు మొత్తాన్ని రౌండప్ చేసిన పోలీసులు ఆ రోజు ఒక్కసారిగా కంట్రోల్ చేయలేకపోయారు ఆ జనాన్ని. రేపటి రోజున మహా అయితే ఏముంది, తాడేపల్లి పోతారు, అర్ధరాత్రి జగన్ గారిని అరెస్ట్ చేస్తారు.
ఓకేనా? అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారు. తర్వాత తెల్లారి ప్రతి ఒక్క నియోజకవర్గంలో నాయకులైతే ఎమ్మెల్యేలు ధర్నాలు దీక్షలు చేస్తారు, కోతులు ర్యాలీలు కూడా చేస్తారు, మనందరూ తెలిసిందే. కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడే టెంట్లు వేసుకొని కూర్చొని జగన్ గారు జైలు నుంచి బయటకు వచ్చిందాక ఆ టెంట్ వేసుకుని అక్కడే కూర్చొని దీక్షలు చేస్తారు. ఇవన్నీ జరుగుతాయి మన రాష్ట్రంలో. దాని అంటే కొంచెం టైం పడుద్ది, అది ఇప్పుడు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, కొంచెం టైం, దానికి సమయం కూడా ఎక్కువ లేదు, కొంచెం టైమే పడుద్ది. ఎందుకంటే పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి మన రాష్ట్రంలో మనందరూ తెలిసింది. అయితే కొంచెం అరెస్ట్ చేయడం లేటుగా జరిగిందనుకో, ఈ టైంలో జగన్ గారు ప్రతి ఒక్క కార్యకర్త గారికి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరకు రావడం, విగ్రహాలు లోపల చేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే జగన్ గారు మళ్ళీ జైలుకి పోయి బయటకు వస్తాడో ఆ రోజు మట్టుకు 100% మళ్ళీ పాదయాత్ర జరుగుద్ది. పాదయాత్ర జరిగిందంటే ఎప్పుడైతే ఇంతకుముందు పాదయాత్ర చేసి లక్షల లక్షలు జనాల్ని ఫాలోవర్స్ని పెంచుకున్నాడో మళ్ళీ అదే రిపీట్ అయ్యిద్ది. మళ్ళీ అదే విధంగా సీఎం కుర్చీ ఎక్కే అవకాశం కూడా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. ఈరోజు మనకి 150 సీట్లు పైన వచ్చినాయని చెప్పి సంతోషపడుతున్నారు, ఓకేనా? రేపు అదే 150 పక్కన ఒక 0 తీసేసామనుకో 15 సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆలోచించుకోండి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రజలు అన్నీ తెలుసు, చూస్తారు, వాళ్ళు ఓపికతో సహనంతో అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొన్ని అడుగులు ముందుకు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ గొంతు నక్కడం, ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద కొన్ని కుట్రలు చేయడం వల్ల అది పూర్తిగా కూటమి ప్రభుత్వానికి నష్టం జరుగుద్ది, కానీ కూటమి ప్రభుత్వానికి వచ్చే లాభం అయితే లేదు. మీరు చేసిన నష్టం వల్ల అది 100% ప్రధాన ప్రతిపక్ష పార్టీకి కలిసి వస్తుంది, దాంట్లో డౌటే లేదు. ఎనీవే కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించుకొని ఒక స్టేట్మెంట్ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.